Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో జ్యోత్స్న నీ కన్న కూతురు కాదని దీపే నీ కన్న కూతురత్త అంటూ అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు కార్తీక్. దాంతో షాక్లో ఉండిపోతుంది సుమిత్ర. అసలు ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో ఉండిపోతుంది సుమిత్ర. దాంతో అది కప్పిపుచ్చడానికి జ్యోత్స్న చాలా రకాలుగా ప్రయత్నం చేస్తుంది. మరి అసలు ఏం జరిగింది? కార్తీక్ ఆ నిజం చెప్పడానికి అసలు కారణం ఏంటి? జ్యోత్స్న ఏం చేయబోతుంది? మరి దీప ఆ కన్న కూతురని అసలు ఆ ఇంటి వారసురాలు దీప అన్న విషయం అందరికీ తెలియబోతుందా? మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు కార్తీక్ దీప గురించి ఆలోచిస్తూ దీపని తన కన్న తల్లిని దగ్గర చేయాలని, అలాగే కొంతవరకు సుమిత్రమ్మకి అలాగే దీప మీద ఉన్న కోపం తగ్గిందని, ఈ రేంజ్లోనే ఇప్పుడు అసలు నిజం కూడా బయటపడితే బాగుంటుంది, ఇలాంటి సమయంలోనే దీపని అత్తకి దగ్గర చేయాలని కార్తీక్ అయితే చాలా గట్టిగా అనుకుంటాడు. ఎట్టకేలకు సుమిత్ర ఇంటికి తిరిగి వచ్చినందుకు, మనసు మార్చుకున్నందుకు ఇంట్లో వాళ్ళంతా సంతోషిస్తూ ఉంటారు. అయితే అందరూ కలిసి భోజనం చేయాలని అనుకుంటారు. కానీ ఆ టైంలో కూడా దీప గురించి చెడుగా మాట్లాడుతూ జ్యోత్స్న చాలా రచరచ చేస్తుంది. కానీ జ్యోత్స్న అన్న మాటలన్నిటికీ రీజన్ అనేది ఖచ్చితంగా చెప్తుంది సుమిత్ర. నేను చెప్పడం వల్లే తను చెప్పలేదు, నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను అన్న విషయం నేను చెప్పొద్దని తనతో ఒట్టు వేయించుకున్నాను, అందుకే తను చెప్పలేదు, ఇందులో దీప తప్పేమీ లేదు అంటూ దీపని వెనకేసుకురావడం జ్యోత్స్న అస్సలు తట్టుకోలేకపోతుంది. ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా మమ్మీకి దీప మీద అసహ్యం వచ్చేటట్టు చేయాలి. ఇప్పుడు దీప మా మమ్మీని కాపాడింది కాబట్టి నెత్తిన పెట్టుకుంటుంది. కానీ అదే దీప చేత మళ్ళీ నాకు కానీ లేకపోతే ఈ ఇంట్లో వాళ్ళకి కానీ అవమానం జరిగేలా, లేకపోతే మా మమ్మీ దృష్టిలో దీపను చెడు చేయాలంటే నాకు పెద్ద సమయం పట్టదు. ఖచ్చితంగా దీపని మా మమ్మీ దృష్టిలో చెడు చేయాల్సిందే అంటూ గట్టిగా ప్లాన్ చేసుకుంటుంది. అయితే అందరూ కలిసి చాలా రోజుల తర్వాత దీప కార్తీక్ అందరూ కలిసి వాళ్ళ సుమిత్ర దశరథల పెళ్లి రోజును అట్టహాసంగా చేయాలి అని చెప్పేసి కేక్ తీసుకొచ్చి అందరూ కలిసి వాళ్ళిద్దరి చేత కట్ చేయిస్తారు. ఆ తర్వాత పాయసం తిని మంచిగా విందు భోజనం చేసి అందరూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత కార్తీక్ దీప వాళ్ళ ఇంట్లో జరిగిన విశేషాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది బావా, అసలు అమ్మ నాన్న ఇలా కలిసిపోతారని, ఇంత మంచి సంతోషంగా ఉంటారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అది చాలా బాగుంది బావా, అసలు నిజంగా వాళ్ళిద్దరూ కలిసిపోవడం చూసి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని అంటుంది దీప. మరి ఈ సంతోష సమయంలో నాకు కూడా ఏదైనా అంటూ అంటూ ఉండగా, ఉంది బావా, నీకు కూడా ఉంది, నీకు లేకుండా ఎలా ఉంటుంది, సరే రాత్రికి నీకు కావాల్సింది నేను చేస్తాను కదా అంటూ అనగానే ఇక కార్తీక్ దీప ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు సంతోషంగా ఉండడంతో దీప మనసు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే కార్తిక్కి దీప మీద ఇంకాస్త ప్రేమ ఎక్కువైపోతుంది. వాళ్ళిద్దరూ అనుకున్నది అంటే శౌర్యకి చెల్లినో తమ్మున్నో ఇవ్వాలని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఈ రోజుతో ఏ లోటు లేదు కాబట్టి భార్యాభర్తలుగా ఒకటవ్వాలని నిర్ణయించుకుంటారు. వాళ్ళిద్దరూ ప్రేమగా సంతోషంగా దగ్గర అవుతూ ఉంటారు. అయితే శౌర్య అంతలోనే వాళ్ళ దగ్గర, నాన్న అసలు ఏంటి ఎప్పుడు నాకు తమ్మున్న చెల్లినో ఇస్తా అన్నారు కదా, అప్పుడు ఒక సంవత్సరం ఆగమన్నారు, ఒక సంవత్సరం తర్వాత పాప తమ్ముడు ఎలా వస్తారు అనగానే, నేను చెప్తాను కదా బుజ్జి చెల్లో తమ్ముడో వస్తారు అనగానే, అలా రావాలంటే నువ్వు ఇప్పుడు మా దగ్గర పడుకోవాలి అనగానే, నేను మీ దగ్గర పడుకుంటే తమ్ముడో చెల్లో ఎలా వస్తారు అంటూ అమాయకంగా అడుగుతూ ప్రశ్నలతో విసిగిస్తుంది శౌర్య. ఇక తర్వాత శౌర్యకి నచ్చజెప్పి ఆ ఇద్దరు కాంచన ఇంకా అనసూయ ఇద్దరు కలిసి శౌర్యని తీసుకెళ్ళి అలా కథలు చెప్పి నిద్రపుచ్చుతారు. ఇక శౌర్యకు శౌర్య కోరిక నెరవేర్చాలని చెప్పేసి కార్తిక్ దీప కూడా ప్రేమగా దగ్గర అయిపోతారు. ఇక ఇన్నాళ్ళకి భార్యాభర్తలుగా వాళ్ళు ఒకటైపోతారు. ఆ తర్వాత కార్తిక్ గురించి ఆలోచిస్తూ దీప గురించి ఆలోచిస్తూ జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా వాళ్ళిద్దరిని విడదీయాలి అనుకున్నాను, బావని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను, బావతో పాటు ఈ ఆస్తినంతా కూడా నేనే సొంతం చేసుకోవాలనుకున్నాను. కానీ బావ ఏది జరగనిచ్చేలా లేడు. ఖచ్చితంగా దీపకు అవమానం జరగాలి, దీపకు అమ్మకు మధ్య దూరం పెరగాలి, ఆ తర్వాత దీప బావ లైఫ్లోంచి వెళ్ళిపోవాలి, అప్పుడు బావ నా సొంతం అవుతాడు, అలాగే ఈ ఆస్తి అంతా కూడా నాకు దక్కుతుంది, అప్పుడు నాకు ఏ అడ్డు అడ్డు ఉండదు, హ్యాపీగా బావతో ఎంజాయ్ చేస్తూ ఈ ఆస్తినంతా ఎంజాయ్ చేస్తాను, ఆ దీపని ఎలాగైనా అడ్డు తొలగించుకుంటాను అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకుంటుంది. ముందు సుమిత్ర మనసు మార్చాలని సుమిత్ర దగ్గరికి వెళ్ళి దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది జ్యోత్స్న. నీకు తెలియదు మమ్మీ, నేను అసలు ఎంత బాధపడ్డానో నీకు తెలియదు, నీకోసం నేను అనుభవించిన ఆ కష్టాలు ఆ బాధ నీకు తెలియదు మమ్మీ. కానీ బావ మాత్రం చాలా మంచిగా నటించాడు, బాగా అసలు తప్పుదోవ పట్టించాడు అంటూ ఇక గట్టిగా అన్ని
కార్తిక్ మీద దీప మీద చాలా కోపంతో రగిలిపోయేలాగా చేస్తుంది. అయితే దీప కార్తిక్ ఇద్దరు కూడా ఆ విషయంలో తనని మోసం చేశారని, అసలు దగ్గర పెట్టుకొని కూడా నేను ఇంత బాధపడుతున్నా కానీ చెప్పలేదు అంటూ, అయినా నువ్వు ఒట్టు వేయించుకున్నది సంగతి పక్కన పెడితే అసలు తాతని ఎలా మాయం చేశారో నాకు అర్థం కావట్లేదు. తాత ఎందుకు ఇలా సపోర్ట్ చేశాడో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే నీ మీద ఒట్టు వేసి కూడా ఆ దీప తాతకి నిజం చెప్పింది అంటూ అనగానే, అందుకే తాతలో 2 రోజుల నుంచి మార్పు వచ్చింది. ఫస్ట్ నీ గురించి ఆలోచిస్తూ మంచం పడ్డాడు. కానీ ఆ తర్వాత సుమిత్ర ఎక్కడికి వెళ్తే మనకెందుకు, వెళ్ళినామే తనంతట తానే తిరిగి వస్తుందంటూ ఇక శివనారాయణ అన్న మాటలకి 2-3 జోడించి మరీ తన మనసు విరిచేయాలని చూస్తుంది. ఇక ఆ తర్వాత సుమిత్రకి తన మామయ్య గురించి తెలుసు కాబట్టి పట్టించుకోదు. కానీ దీప తన గురించి శివనారాయణకు చెప్పినందుకు మాత్రం చాలా కోపంగా ఉంటుంది, రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తెల్లవారుజామున పని వాళ్ళు అన్నీ రెడీ చేసుకొని పనికి వస్తారు దీప ఇంకా కార్తీక్. ఇద్దరు పనికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా వస్తారు. నాకు చాలా సంతోషంగా ఉంది బావ, చాలా రోజుల తర్వాత ఈ ఇల్లు సంతోషంతో కలకలలాడుతుంది, అమ్మా నాన్న సంతోషంగా ఉన్నారు అనగానే, నేను కూడా మరదలా అసలు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అంటూ అనగానే, ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా మాట్లాడుతూ నవ్వుతూ రావడం చూసి జ్యోత్స్న కంట్లో రక్తం కారిపోతుంది. ఇక తర్వాత జ్యోత్స్న, రండి రండి, ఈరోజు మీకు ఆఖరి నవ్వులు అవ్వాలి, అలాగే సంతోషంగా ఉంది ఈ ఇల్లు అని సంతోషపడుతున్నారేమో, నీకు మా మమ్మీకి దూరం ఎంత పెంచాలో అంత పెంచుతున్నాను, ఇక నిన్ను ఎవరు కాపాడలేరు దీప అంటూ దీపని అనుకుంటూ ఉంటుంది దీప గురించి మనసులో. ఆ తర్వాత కార్తీక్
పని చూసుకొని బయటికి అలా వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏంటి దీప, నటించడం బాగా తెలుసు అనుకున్నాను, కానీ జీవిస్తున్నావు, నీది జీవితంలో నటన తప్ప ప్రేమ ఆప్యాయత అనురాగాలు ఏవి ఉండవా అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నారమ్మా అనగానే, ఏం మాట్లాడుతున్నానా, అయినా మనిషి మీద ఒట్టేసి కూడా నువ్వు ఆ ఒట్టు తప్పావు అంటే అసలు నిన్ను ఏమనుకోవాలి అనగానే, నేను ఒట్టు తప్పడం ఏంటమ్మగారు అనగానే, నువ్వు మాట్లాడకు, నువ్వు ఒట్టు తప్పావు, అయినా నేను చచ్చిపోతాను అని చెప్పినా కూడా లెక్క చేయకుండా మా మామయ్య గారికి నేను ఎక్కడ ఉన్న విషయం నువ్వు చెప్పావా లేదా అనగానే, నేను చెప్పడం ఏంటి, మీరు ఏం మాట్లాడుతున్నారు అనగానే, మా మామయ్య గారికి నేను ఇక్కడికి రాకముందే నేను ఇక్కడ ఉన్నానన్న విషయం తెలుసా లేదా అంటూ గట్టిగా అడిగేసరికి తెలుసు అనగానే, అంటే ఖచ్చితంగా నువ్వు చెప్పావు కదా, అయినా నీకు కన్న తల్లి ఉంటే ఆ తల్లి విలువ తెలిసేది, అసలు ఆ ప్రేమ గురించి ఆ బంధం గురించి తెలిసేది నీకు అసలు అంటూ
దీపని నానా మాటలంటూ దీప బాధపడి వెక్కి వెక్కి ఏడ్చేలాగా చేస్తుంది. ఇక సుమిత్ర అన్న మాటలకి దీప కింద కూర్చొని ఇక చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక దీప అలా ఏడుస్తుండడం చూసి కార్తీక్ అయితే తట్టుకోలేకపోతాడు. ఇదంతా కూడా జ్యోత్స్న కావాలని చేసిందని తెలుసుకొని దీప పుట్టుక గురించి, దీప గురించి తప్పుగా మాట్లాడిన సుమిత్రకి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు ఖచ్చితంగా కార్తీక్. అత్త, నువ్వు ఎవరిని పట్టుకొని ఏమంటున్నావో నీకు అర్థమవుతుందా? అసలు దీప ఎవరో నీకు తెలుసా అనగానే, ఎవరు? నీ భార్య అంతే కదా, నీ భార్యని నాకు ఏమి అనే హక్కు లేదు నాకు తెలుసు, కానీ అంటూ ఉండగా దీపని నువ్వు నీకు మాత్రమే హక్కు ఉందత్త, కానీ దీప ఏంటి, దీపకు నీకు మధ్య సంబంధం ఏంటో నీకు తెలియదు అనగానే, ఇక దీపే నీ కన్న కూతురత్త, ఈ జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, పారు చేసిన మోసం వల్ల దాసు మామయ్య కూతురు నీ కూతురుగా పెరిగింది, నీ కన్న కూతురు ఎక్కడో పని మనిషిలాగా అనగానే ఇక ఏం చేయాలో తెలియక, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్ నువ్వు, నీకేమైనా మతిపోతుందా, నా కూతురు ఇదేంటి, నా కూతురు జ్యోత్స్న కదా అనగానే, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, ఆ జ్యోత్స్నకి నీకు ఎటువంటి సంబంధం లేదు, జ్యోత్స్న దాసు మామయ్య కూతురు అంటూ చెప్పగానే, అసలు నిజం చెప్పగానే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఆ తర్వాత పారిజాతం చేసిన మోసం గురించి అంతా కూడా చెప్పిన తర్వాత ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి అసలు నిజం తెలిసిన తర్వాత దీపని తన కన్న కూతురుగా యాక్సెప్ట్ చేస్తుందా, లేక ఇప్పటికీ కూడా జ్యోత్స్న చేసిన ఆ జ్యోత్స్న ప్రేరేపించిన ఆ మాటల్ని మనసులో పెట్టుకొని ఇంకేమైనా చేయాలనుకుంటుందా? మరి దీపని కన్న కూతురుగా యాక్సెప్ట్ చేస్తే ఇప్పటికైనా జ్యోత్స్న మాటలు వినకుండా దీప సుమిత్రలు తల్లి కూతుర్లుగా ఒకటవ్వాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.